ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రస్థానంలో నిలిపేలా కార్యాచరణ చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని నిషేధించి పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. వెలుగు 2.0 ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉపాధి కల్పించేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. పురపాలక సంఘాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వివరించారు. అమరావతిలోని వెంకటపాలెంలో టీటీడీ ఆధ్వర్యంలో ఈరోజు జరిగే శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొనున్నారు. వార్తల వివరాలు. రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానంలో నిలిపేలా కార్యాచరణ చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఈరోజు ఆయన పర్యటించారు. పారిశుద్ధ్య కార్మికులతో ముఖాముఖిలో పాల్గొన్నారు. తణుకు కూరగాయల హోల్సేల్ మార్కెట్ను పరిశీలించారు. కూరగాయల వ్యర్థాల నుంచి ఎరువుల తయారీపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ అభివృద్ది, సంక్షేమం, సుపరిపాలన అందించేలా పాలన సాగిస్తున్నామని తెలిపారు. ఆరోగ్య పరిరక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలని, పరిసరాల పరిశుభ్రత పాటించాలని చంద్రబాబు నాయుడు సూచిస్తూ,
మన ఆరోగ్యం ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి? మనం తినే తిండి వల్ల, మనం తాగే నీళ్ల వల్ల, మనం ఉండే పరిసరాల వల్ల. ఎప్పుడైతే అపరిశుభ్రమైన ప్రాంతాల్లో ఉంటున్నామో, మనం తినే తిండి కూడా ఇష్టానుసారంగా తెలిసి తెలియకుండా తింటున్నామో, జాగ్రత్తలు తీసుకోకుండా పోయేదాని వల్ల కొన్ని డిసీజులు అయితే కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ప్రతి సంవత్సరం మీ జీవితాల్లో మార్పు వచ్చిందా లేదా ఒక స్పష్టమైన విధానం తీసుకున్నా, ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ బాధ్యతకు మీరు కూడా సహకరిస్తే ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి.
ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి, రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి P Narayana, AP Swachhandhra corporation chairman Pattabhiram తదితరులు పాల్గొన్నారు. ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని నిషేధించి పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా కొండపిలో నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్న మంత్రి ప్రజలతో స్వచ్ఛ ప్రతిజ్ఞ చేయించారు. డంపింగ్ యార్డులోని చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా శ్రీ బాలవీరాంజనేయ స్వామి పాత్రికేయులతో మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ, ప్రజల ఆరోగ్యంపై ప్రభుత్వం అధిక శ్రద్ధ చూపుతోందని తెలిపారు. ఒకసారి వినియోగించే ప్లాస్టిక్ వస్తువులను నిషేధించి పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలన్న అంశంపై అవగాహన కల్పిస్తున్నామని మంత్రి వివరిస్తూ,
ఈరోజు థీమ్గా ప్లాస్టిక్ని నిషేధిద్దాం, ఒకసారి వాడు పడేసే వస్తువులు కాకుండా మళ్ళీ వాడుకునేటువంటి క్లాత్ బ్యాగ్స్ కావచ్చు, అదేవిధంగా పేపర్ బ్యాగ్స్ కావచ్చు, అటువంటి వాటి ప్రోత్సహించాలని తెలియజేస్తుండ్రు. తడి చెత్త, పొడి చెత్త, ప్రమాదకరమైన చెత్తని వేరు చేసి గ్రామ పంచాయతీల ద్వారా వాటిని సేకరణ చేసి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కింద చేసుకుంటూ చెత్త నుండి సంపద తయారు చేసే పైగా మనం ముందుకెళ్తున్నాం.
వెలుగు 2.0 ద్వారా రాష్ట్రంలోని మహిళలకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరంలోని మహిళా ప్రాంగణంలో ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన సర్క్యులర్ ఆక్వాకల్చర్ విధానాన్ని ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళల జీవనోపాధిని పెంచేందుకు ఇదో కొత్త అవకాశమని తెలిపారు. ఈ అవకాశాన్ని డ్వాక్రా మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. పురపాలక సంఘాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర రవాణా శాఖ, క్రీడాశాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పురపాలక సంఘంలో 1,60,00,000 రూపాయలతో నిర్మించనున్న పైప్లైన్ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణానికి మంత్రి ఈరోజు భూమి పూజ చేశారు. మిగిలిన ప్రాంతాల్లో కూడా సిమెంట్ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని, త్వరలో ఆ పనులు కూడా పూర్తి చేస్తామని మంత్రి వివరిస్తూ,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్ని మున్సిపాలిటీల్లో ఈ 4 సంవత్సరాల్లో తాగునీరు అందించే విధంగా అమృత్ పథకం ద్వారా నీళ్ళు అందించేదానికి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఎక్కడెక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కావాలా, అలాగే సీసీ రోడ్ల నిర్మాణం కోసం రాబోయే కాలంలో కూడా సుమారు 20 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు పంపించడం జరిగింది. దాంట్లో ఈ రోడ్లన్నీ కూడా 1-1.5 సంవత్సరంలో ఏర్పాటు చేసుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. రాయచోట్లో నీటి సమస్య కొన్ని ఏరియాల్లో ఎక్కడైతే పైప్ లైన్ల సౌకర్యం లేదో అక్కడికి కూడా చివరి ఇండ్ల వరకు కూడా నీళ్ళు అందించేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటాం.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవానికి రాజధాని అమరావతి సిద్దమైంది. వైకుంఠనాథుని కరుణా కటాక్షకాలు అమరావతికి ఉండాలని, రాజధాని నిర్మాణం నిరాటంకంగా సాగాలని ఆకాంక్షిస్తూ రాష్ట్ర ప్రభుత్వం శ్రీనివాస కళ్యాణం నిర్వహిస్తోంది. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం వెంకటపాలెంలోని ఆలయం వద్ద శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి నేడు ఘనంగా కళ్యాణ మహోత్సవం నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగే ఈ మహోత్సవం కోసం ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. సాయంత్రం 6:30 నుంచి కళ్యాణ వేడుకలు సాగనున్నాయి. ఈ కార్యక్రమంలో గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్తో పాటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర రాష్ట మంత్రులు పాల్గొనున్నారు. స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రప్రదేశ్ లక్ష్య సాధనలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు పిలుపునిచ్చారు. రాష్ట వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడుతో కలిసి శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘంలో ఈరోజు ఆయన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ నిరంతరంగా సాగే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా స్వర్ణాంధ్ర సాకారమవుతుందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కొనసాగింది. కృష్ణా జిల్లా చల్లపల్లి ఎంపీడీఓ కార్యాలయ ఆవరణను కలెక్టర్ డీకే బాలాజీ శుభ్రం చేశారు. చల్లపల్లిలో తడి పొడి చెత్త సేకరణ పనితీరును పరిశీలించారు. అనంతపురం జిల్లా గుంతకల్లు మండలం గుండాల తాండా గ్రామంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ పాల్గొన్నారు. చెత్త నుంచి సంపద తయారు కేంద్రం, అంగన్వాడీ స్కూలు వద్ద రూప్ టాప్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్లకు భూమి పూజ చేశారు. చిత్తూరులో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ సుమిత్ కుమార్ పాల్గొని చిత్తూరు గాంధీ కూడలిలో నిర్వహించిన మానవహారంలో పాల్గొని ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దామంటూ నినాదాలు చేశారు. ప్లాస్టిక్ రహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పిలుపునిచ్చారు. ఈరోజు నెల్లూరు నగరంలోని తడికల బజార్ సెంటర్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. రాజధాని అమరావతిలో 220 ఎకరాల్లో క్రీడా విశ్వవిద్యాలయం ఏర్పాటు చేసి యువతను అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దుతామని Vijayawada పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ తెలిపారు. Vijayawada లో నిన్న ఆయన మాట్లాడుతూ విశ్వవిద్యాలయం ఏర్పాటుతో పాటు అందులో శిక్షకులు, ఫిజియోథెరపిస్టులు, సిబ్బందిని నియమిస్తామని, మెరుగైన వసతులు కల్పిస్తామని చెప్పారు. క్రీడా అకాడమీలకు స్థలాలు కేటాయిస్తామని, అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించనున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నంబరుకు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రస్థానంలో నిలిపేలా కార్యాచరణ చేపట్టామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వెల్లడించారు. ప్లాస్టిక్ వస్తువుల వినియోగాన్ని నిషేధించి పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించాలని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి సూచించారు. వెలుగు 2.0 ద్వారా రాష్ట్రంలోని మహిళలకు ఉపాధి కల్పించేందుకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. పురపాలక సంఘాల్లో మౌలిక వసతుల కల్పనకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని రాష్ట్ర రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వివరించారు. అమరావతిలోని వెంకటపాలెంలో టీటీడీ ఆధ్వర్యంలో ఈరోజు జరిగే శ్రీనివాస కళ్యాణ మహోత్సవంలో రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి, పలువురు కేంద్ర రాష్ట్ర మంత్రులు పాల్గొనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 ప్రాంతీయ వార్తలు వింటారు.